మాత్రే నమః.
ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి.
హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ.
ఒకటి రెండు విషయాలు
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు.
ఇబ్బందులు ఉన్నాయి అంటే ఆర్థిక విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించుకోవాలి.
అయ్యా, భూలోకంలో చేసిన పాపాలని
బాగా పెట్టుకునేటువంటి ఆర్థిక జరుగుతుంది, రొటేషన్ ఆగిపోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి.
భూలోకంలోనే అనుభవించాలి.
మీకు ఉన్నటువంటి చెల్లింపులేమో ఖచ్చితంగా చెల్లించాలి. మీకు రావాల్సినటువంటి రాబడి అలాగే వ్యాపారస్తులైనటువంటి వారు
ఈ భూలోకంలో చేసిన పాపాలని భూలోకంలో అనుభవించాలి. నరకలోకము యమలోకము అనేది ఏమీ లేదు, స్వర్గము నరకము అనేది లేదు.
పెట్టుబడుల రూపంలో అవకాశాలు గోచరిస్తున్నాయని చెప్పుకోవాలి.
ఏంటి ఇక్కడ భూలోకంలో నువ్వు పుణ్యం చేసుకుంటే
భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి ఇంటికి సంబంధించి ఆలోచిస్తారు. అంటే పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, లేకపోతే ఇలానో ఇలా ఆలోచించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి.
ఆ పుణ్యాన్ని నువ్వు అనుభవిస్తావు. ఇక్కడ ఇక్కడే స్వర్గం అనిపిస్తావు.
చేరినప్పుడు మీకు తెలియకుండానే మీ మాట కాస్త
కర్మ చేసుకుంటే ఈ భూలోకం ఇక్కడే ఈ భూలోకంలోనే పాపం చేసుకుంటే ఆ భూలోకంలోనే అనుభవిస్తావు.
అనవసరమైనటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి.
యమలోకం స్వర్గాలు ఇవేమి లేవు.
వారం వృషభ రాశి వారు రోజు వారి పనులకు పరిమితం అవుతూ ముందుకు ప్రయత్నం చేయడం అనేది మంచిది.
అటు అయితే
ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజు మంగళవారం.
ఇప్పుడు కర్మ అంటే డబ్బు ఉంటే సరిపోదు.
నవగ్రహ
డబ్బుండి నువ్వు సుఖ డబ్బున్నవాడు సుఖంగా ఉంటాడని లేదు. అలాగే పేదవాడు కష్టాలు అనుభవిస్తాడని ఏమీ లేదు రూల్స్.
స్త్రీ పురుషులకి
పేదవాడు కూడా సుఖంగా ఉంటున్నాడు, ధనవంతుడు కూడా కష్టాలు పడుతున్నాడు.
చెప్పుకోవచ్చు. ఈ వారం చాలా
అన్ని క్వాలిటీస్ ఉన్నవాడు కూడా ఏదో ఒక
గోచరిస్తున్నాయి. ఎక్కడ డబ్బు నిలబడడానికి అవకాశాలు లేవు.
క్వాలిటీ వాడికి ఉండదు. దానివల్ల ఆ క్వాలిటీ లేదని బాధపడుతూ ఉంటాడు.
చేసేటువంటి ఖర్చులు కూడా సాగుతున్నాయని చెప్పుకోవాలి.
అంటే
తగాదాలు ఉంటాయి, కానీ వాటిలో సాగుతూ ఉంటాయి.
ఒకరికి డబ్బు ఉంటుంది, బాగా డబ్బు ఉంటుంది, అందం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, చదువు ఉంటుంది, ఏంటి ఉద్యోగం ఉంటుంది, ఏంటి ఆరోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
బంధుమిత్రుల్ని ప్రయత్నం చేస్తారు. మార్పులు చేర్పులు జరగడానికి అవకాశాలు కూడా కూడా కలిగి వేరతలు గోచరిస్తాయని చెప్పని చెప్పుకోవచ్చు.
కానీ ఆడికి వివాహం కాదు.
విషయాలు చక్కగా ఉపకరిస్తాయి. కొత్త
ఎందుకు వివాహం కాదు? ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అలాగే ఎక్కువగా దృష్టి ప్రయత్నం చేస్తారు.
వివాహం ఎందుకు కాదు? వాడు ఏదో
నా చిన్నారి మొగ్గకు శ్రీరామ రక్ష అన్నట్టుగా ఉంటారనడంలో కూడా సందేహం లేదు.
ఈ ఈ జన్మలోనే
ఏది ఏమైనప్పటికీ
భార్యాభర్తల్ని విడగొట్టి విడగొట్టి ఉండొచ్చు.
ఈ వారం చాలా వరకు కూడా సజావుగానే సాగుతుంది రాశి వారికి.
ఏంటి అలాగే
ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం.
భార్యనో భర్తనో వాడు విడగొట్టి లేపుకుపోవచ్చు.
పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ.
అంటే ఆడదైతే భర్తను లేపుకుపోవచ్చు, మగోడైతే ఆడి భార్యను లేపుకుపోవచ్చు.
స్త్రీ పురుషులకు ఈ వారం
ఏంటి ఏదో ఒకటి ఇబ్బందులు పెట్టడం వల్ల భార్యాభర్తలకు ఇబ్బంది పెట్టడము, లేకపోతే ఏంటి పెళ్ళి చెడగొట్టడము, ఏదైనా ఎవరికన్నా పెళ్ళి అవుతుంటే అది చెడగొట్టడము చేసి ఉంటాడు ఆడు.
ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి, అలసట కానీ పనులు పడేటువంటి స్థితిగతులు లేవు.
ఏంటి
అప్పు చేస్తేనేమో ఎలా
ఎవరో అమ్మాయికి పెళ్ళి అవుతుంటే ఏంటి ఆడు చెడగొట్టుంటాడు ఆ పెళ్ళి అవ్వకుండా.
ఉందామా అంటే పరిస్థితుల ప్రభావం, బాధ్యతల ప్రభావం కావచ్చు, వచ్చేటువంటి ఆదాయం స్థితి ఉంది.
అలాగే
దీనివల్ల కాస్త
ఈ భార్య ఈ భర్తని ఇది భార్య భర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటే వాళ్ళకి చిచ్చు పెట్టి విడగొట్టుండొచ్చు.
కనుక వారంగా ఈ వారం చెప్పుకోవాలి. ఇది ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో బాధ్యతలకు సంబంధించిన జాగ్రత్తలు పాటించడం అనేది
ఏంటి ఇప్పుడు చూడండి, శ్రీరా రా సీతారాములు ఎంత మంచిగా ఉండేవారు.
పొరపాట్లు చేయడానికి అవకాశాలు వ్యవహారాల అనేటువంటిది బాగా పెరుగుతుంది.
రావణాసురుడు ఎరగొట్టాడుగా, ఏమయ్యాడు చివరికి? పతనం అయ్యాడు.
విద్యార్థిని విద్యార్థుల్లో అనవసరమైనటువంటి పెరగడానికి
ఇలాంటి పాపం పనులు చేయడం వల్ల ఆడికి ఎంత డబ్బున్నా, ఏ ఎన్ని ఐశ్వర్యాలున్నా ఆడికి వివాహం కాదు.
ఏర్పడడానికి గోచరిస్తున్నాయి. కాస్త జాగ్రత్తలు పాటించడం శత్రుబలం పెరుగుతుంది.
ఇది కర్మే కదా. ఆ కర్మ వాడు అనుభవిస్తాడు. ఈ జన్మకే కాదు, వచ్చే జన్మలో కూడా ఆడికి పెళ్ళి అవ్వదు, జన్మ జన్మలకి పెళ్ళి అవ్వదు.
పరిహారం ప్రతినిత్యం
దానికి ఆడు ఏం చేసుకోవాలి? పూజలు పునస్కారాలు కాదు చేసుకోవాల్సింది. ఎవరన్నా పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆడికి తాలిబొట్టు దానం ఇవ్వాలి, పెళ్లి చేయాలి ఆడు ఆడు కష్టపడిన డబ్బుతోటి. ఇది ఇలాగ పూజలు చేసుకుంటే కాదు, ఆ కర్మకు తగ్గ పని వాడు చే చేసి ఉండాలి. అలాగే ఎంత డబ్బున్నా తినలేడు, రాగి జావ తింటా ఉంటాడు. ఎందుకు? ఆడు ఎవడో అన్నం తింటుంటే పెళ్ళి ఏదో అన్నం తింటుంటే ఆ ఇసిరేయచ్చు ఆ అన్నాన్ని. ఏంటి ఆ అన్నాన్ని కాలుతో తొక్కేసి ఆడికి అన్నం దొరకకుండా చే చేయడం వల్ల ఆడికి ఎంత డబ్బున్నా తిన్న రాగి జావ తినాలి. ఆ రాగి జావ కూడా తినలేని పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కరికి, ఎంత డబ్బున్నా. అదేంటి? అది కర్మ కాదా? రకరకాల కర్మలు. డబ్బుండి అన్నీ ఉండి ఆడు ఏమీ తినలేడు. రాగి జావ జొన్న జావ తిన్ తినాలి ఏదో రోగం వచ్చి. అది ఎందుకు? అది వాడు ముందు పూర్వ ఈ ఈ జన్మలోనో పూర్వజన్మలోనో వాడు నోటికాడు ఎవడో ఒకడు నోటికాడు కూడా లాగేసుకుని ఉంటాడు ఆడు. దానివల్ల ఆడికి ఈ జన్మలో అన్నము దొరకదు ఎంత డబ్బున్నా. ఇలాంటి కర్మలు అనుభవిస్తుంటారు. ఏంటి? కొంతమందికి ఎంత చదువుకున్నా ఉద్యోగం రాదు. ఏ రోడ్డు మీద పడుకుంటాడు ఆడు. ఉద్యోగం సద్యోగం లేకుండా తాగేసి పిచ్చి పిచ్చోళ్ళ తిరుగుతుంటాడు గడ్డాలు పెంచుకొని. అది కూడా ఏంటి, ఎవడో ఒకరిని ఇబ్బంది పెట్టడం వల్ల ఇలాంటి కర్మలు చేస్తూ ఉంటారు. ప్రతి మనిషికి నాకే డబ్బు ఉంది నేనేం సుఖంగా ఉన్నానంటే కాదు. ఒకసారి ఆలోచించుకో, నాకు డబ్బు ఉంది కానీ నేనేం సుఖపడుతున్నానని ఒకసారి ఆలోచించుకో. అది పేదవాడు కూడా సుఖంగా ఉంటున్నాడుగా. పేదవాడు కూడా చక్కగా పూరి గుడిసెలో భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటున్నాడు. పిల్లల్ని కంటున్నాడు, ఆ పిల్లల్ని చదివించుకుంటున్నాడు. ఆ పిల్ల పేదవాడు కూడా డెవలప్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఏంటి అంటే అన్ అందరూ తప్పులు చేసి ఉంటారు. పేద గొప్ప తెలిసో తెలియకో ఏదో చేసి ఉంటారు. ఆ తప్పుని ఇక్కడ భూలోకంలోనే అనిపించాలి, యమలోకంలో కానీ నరకలోకంలో కానీ లేదు. ఇలాంటి రకరకాల కర్మలు. ఒకటి డబ్బు ఉండి తిండి ఉండదు, ఒకడికి అన్నీ ఉండి కూడా పెళ్ళి అవ్వదు. చాలామంది ఇప్పుడు ఎంతమంది నూటికి నైంటీ పర్సెంట్ వివాహాలు ఏమీ లేవు. ఏంటి కొంతమందికి పిల్లలు పుట్టిండరు, అన్నీ ఉంటాయి. ఏంటి అందం ఉంటుంది, ఆడి సెక్స్ సామర్థ్యం అంతా ఉంటుంది, డబ్బు ఉంటుంది, పిల్లలు పుట్టిండరు. అది కర్మేగా. ఏంటి పిల్లలు పుట్టకపోవడం ఒక కర్మ, పిల్లలు పుట్టి చచ్చిపోవడం ఒక కర్మ. ఏంటి పిల్లలు పుట్టి చదివించి అన్నీ చేసిన తర్వాత చచ్చిపోవడం ఒక కర్మ. ఏంటి పిల్లల్ని పెంచి పెద్దోళ్ళని చేసి ఏంటి ఉద్యోగంలో చేర్పించి కూడా చివరికి ఆ ఉద్యోగంలో పైకి రాక పిచ్చోళ్ళు అయిపోయి ఆ కొడుకులను చూసి బాధపడే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. రకరకాల కర్మలు ఏంటి రకరకాల కర్మలు మనం చూస్తూనే ఉంటాం సొసైటీలో. యాక్సిడెంట్లు అవ్వడం, ఏంటి కొత్త కారు కొనింటాడు, ఏంటి కోటి రూపాయల కారు అనుభవించడానికి ఉండదు ఆడికి, ఏ మూలన పెట్టేసుకోవాలి. ఏంటి అలాగా ఒకడికి యాక్సిడెంట్ అయిపోతుంది, ఆ కొత్త కార్నే ఒక ఇలా ఇలా కొనింటాడు షోరూమ్ నుంచి, ఆ రోడ్లోకి వెళ్ళి ఉంటాడు. ఆ రోడ్లోకి ఇలాగా రెండు నిమిషాలు ఇలాగ వెళ్ళి ఇది ఇక్కడి నుంచి ఆ సెంటర్కి వెళ్ళేటప్పటికి యాక్సిడెంట్ అయిపోతుంది. అది ఇది ఇది మాట. అది ఎవడు చేసుకున్న కర్మ ఆడు అనుభవించక తప్పదు. ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో నివసించలేడు, ఏ దెయ్యాలో భూతాలో ఉంటాయని ఏ ఏ ఎక్కడికో వేరే అద్దె కొంపలోకి వెళ్ళిపోతాడు. వంద కోట్లు ఖర్చు పెట్టిన ఇంట్లోని ఏదో భూ భూతాలు పిశాచాలు లేకపోతే ఏదో వాస్తరు లేకో ఆడికి ఏదో ఇది అచ్చుర అది ఏమి జరగకపోవడం ఏదో ఉందనుకుని ఆ భ్రమ పెట్టించి ఆడు ఏ రేకుల షెడ్డుకో అద్దెకి పోవాలాడు చివరికి.
జ్ఞానసిద్ధుడు అన్నాడు, నాకు కావాలి స్వామి,
అది ఇలాంటి కర్మలు. ఇల్లుండి అనుభవించకపో అను అనుభవించలేకపోవడం, పొలం ఉండి అనుభవించలేకపోవడం, ఏంటి డబ్బుండి కూడా చివరికి సైకిల్ కూడా కొనుక్కోలేక నడుచుకుని వెళ్ళి వెళ్ళడం, ఇది ఇదో కర్మ. అన్నీ ప్రతి దానికి క ప్రతీది ప్రతీదీ కూడా మనం చేసుకున్న కర్మలు. అయ్యే కోటి రూపాయలు ఈరోజు ఆస్తుంది నాకు, సైకిల్ కూడా కొనుక్కోలేకపోయినే, అరే కమలా పండు తినిపోవాలని తినలేనని ఒక అతను ఎంతో కోట్లు ఉన్న ఒక కమలా పండు కొనుక్కుని తినలేకపోయానని బాధపడుతున్నాడు ఎవడో.
ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ఏకాదశి వరకు కూడా
ఏంటి ఇది కర్మలంటే ఏంటి మనం చేసుకుని చేసుకున్న ఆ పాపానికి ఈ భూలోకంలోనే ఈ కర్మని మనం అనుభవించేసి, యమలోకం లేదు నరకలోకం లేదు, మనం చేసుకున్న కర్మ ఇక్కడే అనుభవించక తప్పదు.
నియమం.
అది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.